ఒక చిన్న గ్రామంలో సిద్ధార్థ్ అనే పిల్లాడున్నాడు. అతను చాలా చురుకైన పిల్లాడు. కానీ అతనికి ఒక సమస్య ఉంది. అతను ఎప్పుడూ నిజం చెప్పడు. ఒకరోజు అతని స్నేహితులతో ఆడుతుండగా సిద్ధార్థ్ తన స్నేహితుడి ఆటబొమ్మను పగలగొట్టాడు. అతని స్నేహితుడు దాని గురించి అడిగినప్పుడు సిద్ధార్థ్ నిజం చెప్పలేదు. తను దాన్ని పగలగొట్టలేదని చెప్పాడు. మరుసటి రోజు సిద్ధార్థ్కు స్కూల్లో పరీక్ష ఉంది. అతను పరీక్షలో ఇబ్బంది పడ్డాడు. అతను తన స్నేహితుడి పేపర్ నుంచి జవాబులు కాపీ చేశాడు. తన ఉపాధ్యాయుడు దాని గురించి అడిగినప్పుడు తను కాపీ చేయలేదని అబద్ధం చెప్పాడు. అదే రోజు రాత్రి తన తల్లిదండ్రులతో మాట్లాడుతుండగా పగలగొట్టిన ఆటబొమ్మ విషయం వచ్చింది. తన తల్లిదండ్రులు ఆ విషయం గురించి అడిగారు. కానీ సిద్ధార్థ్ నిజం చెప్పలేదు. మరుసటి రోజు సిద్ధార్థ్ స్కూల్కి వెళ్ళినప్పుడు తన స్నేహితులు తనకు దూరంగా ఉన్నారు. అలాగే తన ఉపాధ్యాయుడు తనని శిక్షించాడు. అతని తల్లిదండ్రులు అతనిపై నిరాశ చెందారు. సిద్ధార్థ్ చాలా దుఃఖంగా ఉన్నాడు. అలాగే తన తప్పులను కూడా గ్రహించాడు. అతను తన తల్లిదండ్రులకు, తన ఉపాధ్యాయుడికి, స్నేహితులకు నిజం చెప్పాడు. అతను స్నేహితుడి ఆటబొమ్మను పగలగొట్టడం, పరీక్షలో కాపీ చేయడం గురించి ఒప్పుకున్నాడు. తన తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్నేహితులు అతని నిజాయితీని ఆదరించి క్షమించారు. ఈ కథ నీతి ఏమిటంటే, నిజాయితీ చాలా ముఖ్యమైనది. మనం అబద్ధాలు చెప్పి సమస్యల నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తే అది మరింత సమస్యలను తెస్తుంది. నిజం చెప్పడం ద్వారా మాత్రమే మనం నిజమైన సంతోషాన్ని, స్నేహాన్ని కనుగొనగలము.